ఒక దేశానికి, ఒక జాతికి తనకంటూ సొంతమైన అస్తిత్వం ఉంటుంది. ఆ అస్తిత్వం చుట్టూ అల్లుకున్న అనంతమైన చరిత్ర ఉంటుంది. ఆచారాలు, సంప్రదాయాలుంటాయి. భాషా సంస్కృతులుంటాయి. నమ్మకాలుంటాయి. ఆ నమ్మకాలకు కట్టుకున్న గుడిగోపురాలుంటాయి. ఆ గుడి గోపురాల్లో కొలుచుకునే దైవాలుంటాయి. ఆ దైవాల ఆవిర్భావ ఘట్టాలు, లీలలను తెలిపే పురాణాలుంటాయి. ఆ పురాణాల్లో ఏ కాలానికైనా నిలిచి వెలిగే ఆదర్శాలుంటాయి. ఆ ఆదర్శాల అద్దంలో మనల్ను మనం చూసుకుంటూ నడవాల్సిన విలువలుంటాయి. ఆ విలువలను తెలుసుకుంటే జ్ఞానం. పారాయణం చేస్తే పుణ్యం. ఆచరిస్తే పుణ్యం, పురుషార్థం, మోక్షం. అలా భారతీయులకు ఆదర్శం రామాయణం. మనిషిని గెలిపించడానికి మనిషిగా దిగివచ్చిన దేవుడు రాముడు. పారాయణ గ్రంథం రామాయణం. రాముడు మన వెంట నడిచిన దేవుడు. మనం విలువల్లో, వ్యక్తిత్వంలో పడిపోకుండా నిటారుగా నిలబెట్టిన ఆదర్శ పురుషుడు. మనకు మనం పరీక్ష పెట్టుకుని ఎలా ఉన్నామో చూసుకోవాల్సిన అద్దం రాముడు. ఐఎస్బి, హార్వర్డ్ వంటి యూనివర్సిటీలలో రామాయణం, భారతం, భగవద్గీతలను మేనేజ్మెంట్ పాఠాలుగా చెబుతున్నారు. రామాయణంలో మనం నేర్చుకోవాల్సిన మేనేజ్మెంట్ పాఠాలు ఎన్నో ఉన్నాయి. నిగ్రహం మేనేజ్మెంట్. సాయంత్రం దశరథుడు పిలిచి, రామా, పొద్దున్నే నీకు పట్టాభిషేకం. వశిష్ఠుడిని వివరాలడిగి రాత్రికి ఉపవాసం ఉండి పొద్దున్నే సిద్ధమై తెల్లటి పట్టుబట్టలు కట్టుకుని రా నాయనా అన్నాడు. రాముడు సరేనన్నాడు. తెల్లవారకముందే దశరథుడి కొలువులో ముఖ్యుడు సుమంత్రుడు వెళ్లి నాన్న రమ్మంటున్నారు అని పిలిచాడు. తీరా వస్తే కైకేయి మందిరంలో దశరథుడు స్పృహదప్పి పడి ఉన్నాడు. ఏమమ్మా, ఏమయ్యింది అని అడిగాడు రాముడు. ఏముంది నాయనా, భరతుడికి పట్టాభిషేకం, నీకు పద్నాలుగేళ్లు అరణ్యవాసం. ఆ మాట చెప్పలేక సతమతమవుతున్నాడు అని చెప్పింది. అయ్యో తల్లి, నువ్వు చెబితే ఒకటి, నాన్న చెబితే ఒకటా? అలాగే వెడతాను తల్లి అన్నాడు. నిన్న సాయంత్రం పట్టాభిషేకం అన్నప్పుడు ఎలా ఉన్నాడో అది లేదు అన్నప్పుడు కూడా అలాగే ఉన్నాడు. ఏం తమాషాగా ఉందా? నాన్నను గృహనిర్బంధంలో ఉంచి నిన్ను సింహాసనం మీద కూర్చోబెడతాను, నా కత్తికి ఈరోజు ఎవరు అడ్డొస్తారో చూస్తా అని లక్ష్మణుడు కత్తి తీస్తే బాబూ, ఇదంతా దైవఘటన అని రాముడు నిగ్రహించాడు. కలిమి లేముల మేనేజ్మెంట్. రాముడు అంతఃపురంలో తిరుగుతుంటే ద్వారాల పరదాల అంచులకున్న ముత్యాలు ఎక్కడ తగులుతాయోనని ద్వారపాలకులు పక్కకు తొలగించేవారు. రోల్స్ రాయిస్, బెంట్లీలు సిగ్గుతో తలదించుకోవాల్సిన రథాలు రాముడి కోసం నిత్యం సిద్ధం. హంసతూలికా తల్పాలు. వశిష్ఠాది సకల శాస్త్ర పారంగతుల ప్రత్యేక కోచింగ్.
ఐఐటి, జేఈఈ అన్నిట్లో హండ్రెడ్ పర్సెంటైల్. అందానికి అందం, విద్యలకు విద్యలు, సంపదకు సంపద, కాబోయే మహారాజుగా అధికారానికి అధికారం. కాని నారచీరలు కట్టుకుని, జుట్టుకు మర్రిపాలు పూసుకుని, జడలు కట్టుకుని, పలుగు పార తట్టలు పట్టుకుని అడవుల్లో కందమూలాలు తవ్వుకుని తిని పద్నాలుగేళ్లు గడిపాడు. రాళ్లల్లో ముళ్లల్లో పాదచారిగా తిరిగాడు. నదుల్లో నీళ్లను దోసిటపట్టి తాగాడు. చిటికేస్తే వందమంది సేవకులు పోటీలు పడి పనులు చేసి పెట్టే చోటు నుండి లక్ష్మణుడు పైకెక్కి కుటీరం నిర్మిస్తుంటే రాముడు గడ్డి మోపులు అందించాడు. కొండా కోనల్లో ఎండా వాననక తిరిగాడు. ఎముకలు కొరికే చలిలో నదిలో దిగి స్నానాలు చేశాడు. ఎక్కడ అయోధ్య? ఎక్కడ లంక? మూడు వేల కిలోమీటర్లు నడుస్తూనే ఉన్నాడు. పగవాడికి కూడా రాముడి కష్టం రాకూడదు. Man power management. గుహుడి సాయంతో గంగ దాటాడు. భరద్వాజుడి సాయంతో కుటీరానికి చోటు ఎంపిక చేసుకున్నాడు. లక్ష్మణుడి సాయంతో అడవిలో గుడిసె కట్టుకున్నాడు. జటాయువు చెబితే విషయం తెలుసుకున్నాడు. కబంధుడు చెబితే శబరిని కలిశాడు. శబరి చెబితే బాట పట్టుకుని సుగ్రీవుడి దగ్గరికి వచ్చాడు. హనుమ చెబితే సుగ్రీవుడితో స్నేహం చేశాడు. కోతి మూక సాయం తీసుకున్నాడు. సంపాతి సాయం చేసింది. అగస్త్యుడు చెబితే ఆదిత్య హృదయం చదివి రావణుడిని గెలిచాడు. ఒక పక్షి, ఒక కోతి, ఒక ఎలుగుబంటి, ఒక ముసలి, ఒక ఋషి ఎవరు చెప్పినా విన్నాడు. వాళ్లందరి సాయం తీసుకున్నాడు. అందరి శక్తులను కలుపుకున్నాడు. రాముడిని మించిన man power manager, resource manager ఎవరైనా ఉంటారా? Emotional management. రాజ్యం పోయింది. భార్యను ఎవరో అపహరించారు. పరివారం లేదు. అసలే అడవులు. ఆపై వర్షాకాలం. రాతిగుహల్లో మూడు నెలలు రామ లక్ష్మణులు ఖాళీగా కూర్చున్నారు. పగలు పక్షులు, ఈగలు, రాత్రిళ్లు దోమలు. గడ్డి మీద చేతులు దిండుగా పెట్టుకుని పడుకోవాలి. ఎలాంటివాడికి ఎలాంటి కష్టాలు, ఎన్ని చోట్ల గుండెను రాయి చేసుకోవాల్సి వచ్చిందో. రాముడు సుఖపడింది ఎప్పుడు? Educational management. Vashishtha విశ్వామిత్రుల దగ్గర రాముడు నేర్చుకున్న చదువు సంధ్యలు పోల్చడానికి ఇప్పటిదాకా ప్రమాణాలే లేవు. అతిబల మహాబల విద్యలు, సకల అస్త్రశస్త్రాల ప్రయోగాలు, ఉపసంహారాలు, సకల ధర్మ, అర్ధ, తర్క, వ్యాకరణ, మీమాంస శాస్త్రాలు.
యుద్ధ విద్యలు, పరిపాలన విద్యలు. పదహారేళ్లకే రాముడి షెల్ఫ్లో పట్టనన్ని డిగ్రీలు. కాని మన నారాయణ చైతన్యంలా ఒకటి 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 అని చెవిలో ఒకటే రొదలా ఎప్పుడూ ఊదలేదు. Talent management. హనుమకు రాజు సుగ్రీవుడు. కాని రాముడు హనుమను దేవుడిని చేశాడు. తనకంటే గొప్ప పూజార్హమైన స్థానమిచ్చాడు. టాలెంట్ సెర్చింగ్, టాలెంట్ మేనేజ్మెంట్లో రాముడు అందవేసిన చేయి. ఆ హనుమ వినయం ముందు వినయమే చిన్నబోవాలి. మీరు శ్రీరామ జయరామ జయ జయరామ అనండి, మీ పనులు నేను చేసి పెడతాను అన్నాడు హనుమ. రామకీర్తన జరిగే ప్రతి చోట చేతులు జోడించి శిరస్సు వంచి ఉంటానని ప్రతిజ్ఞ చేసిన వినయ సముద్రం హనుమ. ఇలా చెబుతూపోతే రామాయణమంతా మేనేజ్మెంట్ పాఠమే. పూజిస్తే పుణ్యమొస్తుంది, పాటిస్తే ఫలం దక్కుతుంది. రామాయణం ఏది కావాలంటే అది ఇస్తుంది. మనం ఏమడుగుతున్నాం, ఎలా చూస్తున్నామన్నదే ప్రధానం. దృష్టిని బట్టే సృష్టి.